ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margam కి స్వాగతం. తిరుమల కొండపైన శ్రీవారి సుప్రభాత సేవ టికెట్ అన్నది ఎన్ని రకాలుగా పొందడానికి అవకాశం ఉంది అనేటువంటి విషయానికి వస్తే, మనకి ప్రతి నెల కూడా టీటీడీ దేవస్థానం వారు టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ యాప్లో కానీ లేదా అఫీషియల్ వెబ్సైట్లో కానీ మనకి మూడు నెలల ముందుగానే ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మనకి ప్రతి నెల కూడా పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల నుండి ఇరవై తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో మనకి సుప్రభాత సేవ అన్నది రిలీజ్ చేయడం జరుగుతుందండి. అందులో మనకి ముందుగా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవ్వి ఈ లక్కీ డిప్ కోసం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. అందులో సుప్రభాత సేవ కూడా ఒకటండి. అదేవిధంగా తోమాల, అర్చన, అష్టదళ పద్మనాభ సేవలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది మనకి ఇరవై తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటే అదే రోజున ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఈ లక్కీ డిప్ కోసం ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వీళ్ళలో కొంతమంది వ్యక్తుల్ని టీటీడీ దేవస్థానం వారు అయితే లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతుందండి. ఇలా ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు మీకు వచ్చినటువంటి సుప్రభాత సేవకు తగ్గటువంటి అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టిన తర్వాత, అదేవిధంగా మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అప్లోడ్ చేసి అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టిన తర్వాత మాత్రమే పూర్తిగా ఈ సుప్రభాత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలండి ఒక మనిషికి వచ్చి. ఇది ఆన్లైన్లో మనకి సుప్రభాత సేవను ఈ విధంగా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆఫ్లైన్లో అయితే తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ పక్కనే మనకి శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని బోర్డు ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే ఏఆర్పి కౌంటర్కి ఆపోజిట్లో మనకి ఈ శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఒక బిల్డింగ్ ఆఫీస్ అయితే ఉంటుంది. అక్కడ ప్రతిరోజు కూడా ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. దీనికోసం తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా లైన్లో నిల్చుని తర్వాత దీనికోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది అదే రోజున సాయంత్రం ఐదున్నర తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల ఎస్ఎంఎస్ రాకపోతే మనకి ఏఆర్పి కౌంటర్ దగ్గర పెట్టినటువంటి ఎల్ఈడి స్క్రీన్లో చెక్ చేసుకుని ఈ సుప్రభాత సేవలో మీరు సెలెక్ట్ అవుతే మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టి పూర్తిగా ఈ సుప్రభాత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మూడో రకంగా కూడా మనకి విఐపీలు ఇచ్చేటువంటి రికమెండేషన్ లెటర్ల ద్వారా కూడా మీరు ఈ సుప్రభాత సేవ అన్నది బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించడానికి అవకాశం ఉంటుంది. ఈ సుప్రభాత సేవలో ఎవరైతే పాల్గొంటున్నారో మీ యొక్క రిపోర్టింగ్ టైము తెల్లవారుజామున రెండు గంటలకండి. మీకు సేవ అన్నది తెల్లవారుజామున మూడు గంటలకైతే స్టార్ట్ అవుతుంది. మీరు పూర్తిగా సంప్రదాయ వస్త్రాల్లో మాత్రమే ఈ సుప్రభాత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది.
పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ సుప్రభాత సేవకు తీసుకువెళ్ళి శ్రీవారి యొక్క దర్శనం చేయించడానికి అవకాశం ఉంటుంది. ఈ సుప్రభాత సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళందరికీ కూడా స్వామివారి యొక్క దర్శనం మొదటి గడప వరకు ఉంటుందండి. అంటే మొదటి గడప అంటే దీన్నే ఎల్లవన్ దర్శనం అంటారు, లేదా పోస్ట్ డోర్ దర్శనం అని కూడా పిలుస్తూ ఉంటారు. మీకు శ్రీవారికి మధ్య దూరం కేవలం తొమ్మిది అడుగులు మాత్రమే ఉంటుందండి. స్వామివారి మీద గర్భగుడిలో ఉంటే మీరు మొదటి గడప దగ్గర నుండి శ్రీవారిని పూర్తిగా స్వామివారి యొక్క దివ్యమంగళ రూపాన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా ఒక రెండు నిమిషాల పాటు శ్రీవారికి దర్శన భాగ్యం అయితే ఈ శ్రీవారి భక్తులందరికీ కూడా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ అదేవిధంగా మీరు విఐపి లెటర్ల ద్వారా కూడా ఈ సుప్రభాత సేవ అన్నది పొందే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.